వాస్తవానికి గాండ్ల అంటే నూనె గాండ్ల అంటారు. నూనె గా గానుగ బట్టే వాళ్ళు ఉంటారు. వేరుశనగ కావచ్చు, నువ్వులు కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా గానుగ బట్టి నూనె తీసే ఒక వృత్తి చేసే వాళ్ళు గాండ్ల అంటారు. వాళ్ళు బీసీబీ కేటగిరీలో వస్తారు. కానీ రెడ్డి ఓసీ కేటగిరీలో వస్తారు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే రెడ్డి గాండ్ల రెండు ఎట్లా కలిసినాయి అంటే, కొందరు ఈ రెడ్డి కులానికి సంబంధించిన వాళ్ళు కూడా ఈ నూనె ఆడించే దాంట్లోకి, గానుగ బట్టే దాంట్లోకి, ఆ వృత్తిలోకి వచ్చారు. వచ్చి వాళ్ళు కూడా ఆ గానుగ బట్టి నూనె వ్యాపారం చేయడం, ఆ వ్యాపారంలో నిలదొక్కుకోవడం, అందులో కొనసాగడం జరిగిపోయింది. కాలక్రమంలో ఏమైంది, వాళ్ళు కూడా మాకు బీసీబీ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ తీసుకొచ్చారు. రెడ్డి గాండ్ల ఇప్పుడు రెండు మిక్స్ అయిపోయినాయి. సో వాళ్ళు రెడ్డి అనే సర్టిఫికేట్ తీసుకోకుండా బీసీ అనేది తీసుకోవడం వల్ల ఎక్కువ లాభాలు వస్తాయి. రిజర్వేషన్ కావచ్చు, ఇతరత్ర చాలా అంశాలలో వాళ్ళకు ఉపయోగపడుతుంది. దానికోసం ఏం చేసిర్రు, ఓసీ సర్టిఫికేట్ పక్కన పెట్టేసి మేము బీసీలమే, మాకు బీసీ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి ఇందులోకి వచ్చారు.
రెడ్లు రెడ్డి గాండ్లాని పెట్టుకున్నారు. రెడ్డి దొమ్మరాన్ని పెట్టుకుంటే దొమ్మరలు రెడ్లను దొమ్మర దొమ్మర సర్టిఫికెట్ కూడా ఇస్తారు, బీసీ సర్టిఫికెట్. రెడ్డి మాదిగని పెట్టుకున్నాడు అనుకో, ఎస్సీ సర్టిఫికెట్ ఇస్తారా రెడ్లకు? ఏంటయ్యా ఈ శ్రీధర్ బాబు, బుద్ధి ఉందా లేదా వాడికి? ఈ మీకు అగ్రవర్ణాలకు రెడ్లు ఏందే రాజకీయంగా వాళ్ళు ఎదిగినోళ్ళు, వాళ్ళు బాగా చదువుకున్నోళ్ళు, అన్నీ ఉన్నాయి. They are OCs. అగ్రవర్ణ కులాలు అవి, రాజకీయంగా బలపడిన కులాలు అవి రెడ్లు. వాళ్ళు మొట్టమొదటి నుంచి తీసుకుంటే సెవెంటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ రెడ్లే ఇది ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రులు అయ్యారు అప్పుడు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు కానీ. కాబట్టి ఏమిటి నువ్వు చేసేది?
వాస్తవానికి వాళ్ళకు ఓసీ సర్టిఫికేట్ ఇవ్వాలి. కేవలం వాళ్ళు ఓసీ అయినప్పటికీ కూడా నూనె వ్యాపారం చేసిర్రు అంతే. ఈ నూనె గానుగబట్టి చేయడం, గానుగబట్టి అమ్మడం, ఈ వ్యాపారంలో ఈ వృత్తిలోకి వచ్చారు వాళ్ళు. జస్ట్ ఓసీగా ఉండి గాండ్ల వృత్తిలోకి వచ్చినందుకు వాళ్ళు మాకు బీసీ బి సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి ఇన్ని రోజులుగా ఈ వివాదం నడుస్తూ ఉంది. సో పంచాయతీ ఎలక్షన్లలో అది ఇంకా కొంచెం పీక్స్కి అయింది. ఆ ప్రెస్ మీట్లు గందరగోళం ఇదంతా అయిన తర్వాత ఎట్టకేలకు రెడ్డి గాండ్ల అనే క్యాస్ట్కి బీసీబీ సర్టిఫికేట్ ఇవ్వద్దు అని చెప్పేసి ప్రభుత్వం క్లియర్గా ఇవాళ ఒక ఆర్డర్ ఇచ్చింది.